సహస్ర మెడలో విహారీ నల్లపూసలు వేసే ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. పంతులు గారు కూడా వచ్చి పూజకు సంబంధించిన ఏర్పాట్లు చూసుకుంటూ ఉంటారు. అప్పుడు పూజారి గారు అడిగినవన్నీ కూడా లక్ష్మి అందిస్తూ ఉంటుంది. పూజకి కొంతమంది ముత్తైదులు కూడా వస్తూ ఉంటారు. ఇకప్పుడు ముత్తైదువు నల్లపూసలు తీసుకొని వస్తూ ఉంటే కావాలనే అంబిక ఆవిడకు కాలు అడ్డు పెడుతుంది. ఇక దాంతో ఆవిడ కింద పడిపోవడంతో ఆవిడ చేతిలో ఉన్న నల్లపూసల దండ లక్ష్మి మంగళసూత్రానికి చిక్కుకుంటుంది. దాంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. పద్మాక్షి కోపంగా లక్ష్మి దగ్గరికి వచ్చి లక్ష్మి మంగళసూత్రానికి చిక్కుకున్న నల్లపూసల వైపు చూస్తూ మా ఇంటికి పట్టిన చీడవే నువ్వు అంటూ లక్ష్మి చెంప పగలగొడుతుంది. తర్వాత కాదంబరి అక్కడికి వచ్చి ఆ మంగళసూత్రానికి చిక్కుకున్న నల్లపూసల దండను తీసి ఇదిగో పద్మాక్షి అంటూ పద్మాక్షి చేతిలో పెడుతూ రావే అంటూ లక్ష్మిని ఈడ్చుకొచ్చి కాదంబరి బయటికి నెట్టేస్తుంది. ఇక ఇదంతా చూస్తున్న అంబిక నవ్వుకుంటూ ఉంటే విహారీ బాధగా చూస్తూ ఉంటాడు. మరి ఇప్పటికైనా విహారీ లక్ష్మి తన భార్య అన్న విషయం చెప్పేస్తాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.